ప్రజల చేత ఘనంగా వీడ్కోలందుకొని గణేశుడు కైలాసం చేరాడు. అక్కడ అందరూ భూమి మీద పూజా విశేషాలు అడుగగా వినాయకుడు ఇలా బదులిచ్చాడు. ప్రజలు పర్యావరణ హితంగా మట్టి గణేశుని పూజించటం పెరిగింది. క్రమంగా కొన్నేళ్లకు మొత్తం మారతారనే నమ్మకము కలిగింది. నీ వివిధ రూపాల గురించి చెప్పు వినాయక అని పార్వతి అడగ్గా, అమ్మా, ఎవరి అభిరుచులను బట్టి వారి స్తోమతను బట్టి రకరకాల విగ్రహాలు తయారు చేశారు. చిన్న పసుపు ముద్దలోనైనా ఉండగలిగే నేను వారి భక్తిని బట్టి ఏ రూపంలోనైనా వారిని ఆశీర్వదించగలను. నిమజ్జన విశేషాలు ఏంటి స్వామి అని నంది అడగ్గా, ఇళ్లల్లో, నదుల్లో, సముద్రంలో ఇలా చాలా రకాలుగా జరిగింది. సైకిల్ మీద, ట్రాక్టర్లో, లారీలో ఇలా రకరకాలుగా నన్ను ఊరేగించారు. ఇన్ని రోజులు పూజ చేసిన చిన్న పిల్లల అమాయకమైన భక్తి నన్ను వదల్లేక వదల్లేక బాధపడటం నన్ను కదిలించింది నంది. చివరగా అన్నా, రానున్న రోజుల్లో నీ చేత రోబో అవతారం, హోలోగ్రామ్ అవతారం, ఏఐ అవతారం ఎత్తిస్తారు నీ భక్తులు అని కార్తికేయుడు అనడంతో అందరూ నవ్వుకున్నారు. మీ అనుభవాన్ని కామెంట్ చేసి పంచుకోండి.